నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. నాటు తుపాకులతో hyderabad మహానగరం నిండిపోయింది. తుపాకుల మీద వ్యామోహంతో కొందరు కొనుగోలు చేస్తుండగా కొందరు ప్రత్యర్థులు లేకుండా చేసేందుకు కొనుగోలు చేస్తున్నారు. వీరి అవసరాలను ఆసరాగా తీసుకుంటున్న కొందరు వ్యక్తులు సులభంగా డబ్బులు సంపాదించవచ్చని ప్లాన్ వేసి బీహార్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో తక్కువ ధరకు కొనుగోలు చేసి తీసుకుని వచ్చి ఇక్కడ అవసరం ఉన్న వారికి ఎక్కువ డబ్బులకు విక్రయిస్తున్నారు. ముఖ్యంగా బీహార్ రాష్ట్రానికి వెళ్లి వారికి కావలసిన తుపాకీని కొనుగోలు చేసి తీసుకుని వస్తున్నారు. వాటిని చూపించి కొందరు బెదిరింపులకు పాల్పడుతుండటంతో మరికొందరు కాల్పులు జరిపి ప్రాణాలు తీస్తున్నారు. ఇటీవలి కాలంలో వరుసగా కాల్పులు సంఘటనలు జరుగుతున్నాయి. పాత బస్తీలో కొంతకాలం క్రితం ఆస్తి వివాదంలో ఓ న్యాయవాది కాల్పులు జరపడంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సంఘటనలో అదృష్టవశాత్తు ఎవరికీ గాయాలు కాలేదు, ప్రాణాలు పోలేదు. మియాపూర్లో ఓ హోటల్ జనరల్ మేనేజర్ దేవేందర్ గయాన్ పై రతీష్ నాయర్ కాల్పులు జరపడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. ఉద్యోగం విషయంలో ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో నిందితుడు బీహార్కు వెళ్లి నాటు తుపాకీ కొనుగోలు చేసి తీసుకుని వచ్చి మరీ కాల్పులు జరిపాడు. నాటు తుపాకీతో ఆరు రౌండ్లు కాల్పులు జరపడంతో బాధితుడు అక్కడికక్కడే మృతి చెందాడు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించగా బీహార్ రాష్ట్రం వెళ్లి తుపాకీ కొనుగోలు చేసి నగరానికి తీసుకుని వచ్చినట్లు ఒప్పుకున్నాడు. రియల్ ఎస్టేట్ గొడవ కారణంగా కార్వాన్కు చెందిన ఆకాష్ సింగ్ ను అతడి ప్రత్యర్థులు ఇంటికి పిలిచి మరీ కాల్పులు జరిపారు. దీంతో బాధితుడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ సంఘటనలో నిందితులు బీహార్ రాష్ట్రం నుంచి నాటు తుపాకీని కొనుగోలు చేసి తీసుకుని వచ్చారు. రాచకొండ పోలీసులు ఏపీకి చెందిన సాయిరాం రెడ్డిని అరెస్టు చేసి ఏడు తుపాకులను స్వాధీనం చేసుకున్నారు. చిన్న చిన్న నేరాలు చేసే సాయిరాం సులభంగా డబ్బులు సంపాదించాలని ప్లాన్ వేశాడు. తనకు పరిచయమైన మహారాష్ట్రకు చెందిన వ్యక్తి సాయంతో తక్కువ ధరకు guns కొనుగోలు చేసి hyderabad లో అవసరం ఉన్న వారికి ఎక్కువ ధరకు విక్రయించాలని తీసుకుని వచ్చాడు. guns కొనుగోలు చేసే వారి కోసం ప్రయత్నిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. మరోవైపు కొందరు కూలీలు పనిచేసేందుకు నగరానికి వచ్చి నాటు పిస్తోళ్లను విక్రయిస్తున్నారు. బీహార్, జార్ఖండ్ రాష్ట్రాలకు చెందిన వలస కూలీలు పనిచేసేందుకు hyderabad నగరానికి వస్తున్నారు. వారు కొంతకాలం తర్వాత తమ రాష్ట్రానికి వెళ్లి నాటు తుపాకులను తక్కువ డబ్బులకు కొనుగోలు చేసి తీసుకుని వస్తున్నారు. ఇక్కడ అవసరం ఉన్న వారికి ఎక్కువ రేటుకు విక్రయిస్తున్నారు. జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన మహమ్మద్ షాబుద్దీన్ అన్సారీ నిర్మాణ రంగంలో కూలీగా పనిచేస్తున్నాడు. సులభంగా డబ్బులు సంపాదించాలని ప్లాన్ వేసిన నిందితుడు సొంత రాష్ట్రానికి వెళ్లి తక్కువ ధరకు పిస్తూల్ కొనుగోలు చేసి తీసుకుని వచ్చాడు. దానిని ఎక్కువ ధరకు విక్రయించేందుకు చూస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. మోర్ వీడియోస్ కోసం are voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి. మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి. అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది.
ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.